హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా తమ్ముడికి మళ్ళీ పెళ్లి చేయబోతున్నాం మా సంప్రదాయం ప్రకారం. ఇలా మళ్ళీ రెండోసారి ఎందుకు పెళ్లి చేస్తున్నాం, మా సంప్రదాయం ప్రకారం మళ్ళీ ఎందుకు చేయాలి అండ్ ఎలా చేస్తామనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. సో వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక మా తమ్ముడిని పెళ్లి కొడుకు చేయడం అయితే అయిపోయింది. ఇక పెళ్లి కొడుకుని ఏ విధంగా అయితే ఇంట్లో నుంచి బయటకు పిలుచుకొని వస్తారో అదే విధంగా మా తమ్ముడిని అయితే బయటకు పిలుచుకొని రావాలని రెడీ అయితే చేస్తున్నారు. ఇక మా మౌని అయితే తల మీద చిన్న చెంబు పెట్టుకొని ఉంది కదా, ఆ చెంబులో ఏమున్నాయంటే బెల్లం కలిపిన నీళ్లున్నాయి. మా సాంప్రదాయం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంటి ఆడపిల్ల ఉంటే ఆ విధంగా బెల్లం కలిపిన నీరు తల మీద పెట్టించుకొని బయటికి పిలుచుకొని వస్తారు. తన వెనకాలే పెళ్లి కొడుకు కూడా వస్తారనమాట. ఇదంతా పెళ్లి జరగక ముందు పెళ్లి కొడుకు ఇంట్లో జరిగే సాంగ్యము. ఈ సంప్రదాయం అనేది పెళ్లి కూతురు సైడ్ ఉండదు, ఎక్కువగా పెళ్లి కొడుకు సైడే ఉంటుంది. ఇక మా తమ్ముడి తలపాగా అయితే మళ్ళీ వచ్చేసింది. ఇక ఇంకో విధంగా అయితే కడుతున్నారనమాట మళ్ళీ తలపాగాని. ఇక మళ్ళీ మా తమ్ముడిని రెండోసారి పెళ్లి కొడుకు చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. మా సంప్రదాయం ప్రకారం నేను ఫస్ట్ టైం అనమాట ఇలా మా సంప్రదాయంలో ఇలా ఈ విధంగా చేస్తారు అని కళ్ళార దగ్గరుండి చూడడం. పెళ్లికి ముందే పెళ్లి కొడుకు ఇంట్లో ఈ విధంగా సాంగ్యం చేస్తారని తెలుసు గాని ఎలా చేస్తారు అనేది చూడలేదు. ఎందుకంటే నైట్ టైంలోనే చేస్తారు. పైగా మనం ఆ టైంకి నిద్రపోయింటాం. లేడీస్‌ని ఎక్కువగా దగ్గరుండి చూడనిచ్చరు, ఎక్కువగా జెంట్సే చేస్తూ ఉంటారు. మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైం ఈ సాంగ్యాన్ని దగ్గరుండి చూస్తున్నా. అండ్ మీకు కూడా మా సాంప్రదాయం ఎట్లుంటుంది ఏంటి అనేది చూపించబోతున్నా ఈ వీడియో ద్వారా. ఇక మొత్తానికి మా తమ్ముడి తలపాగా అయితే కట్టడం అయితే అయిపోయింది. ఇక పెళ్లి కొడుకు తల మీద నుంచి ఇటు సైడ్ ఇద్దరు, అటు సైడ్ ఇద్దరు ఒక తెల్లటి టువాల్ లాంటిది పట్టుకొని వస్తే దాని కింద పెళ్లి కొడుకు రావాలి కదా, అదే విధంగా ఇక్కడైతే రెడీ చేస్తున్నారు. అప్పటికే టైము నైట్ 11 దాకా కావస్తుంది. ఇక ఈ సాంగ్యానికి ఎక్కువ జనాలేం రాలేదన్నమాట, ఎందుకంటే నైట్ టైం కాబట్టి అందరూ పడుకొని ఉంటారు. మా బంధువులు అలాగే మా చుట్టుపక్కల కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మాత్రం పిలిచాం. వాళ్ళైతే వచ్చి ఈ సాంగ్యాన్ని చేస్తున్నారు. ఇక మా తమ్ముణ్ణి ఇంట్లో నుంచి ఈ విధంగా బయటికి పిలుచుకొని వచ్చి కూర్చోబెడతారనమాట. ఇక్కడ కూర్చొని పెట్టి ఇక్కడే మొత్తం కూడా మా సాంగ్యం అయితే చేస్తారు. ఎలా చేస్తారు ఏంటి అనేది చూడండి. అండ్ మా లాంగ్వేజ్ మీకు అర్థం కాకపోవచ్చు, నేనైతే తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
ऊंचो पाडो रा। ऊंचो पाडो रा बरा। लार लांब कोनी छे आदमी।
थम्मा, थम्मा, थम्मा।
तीन आदमी उतारो।
ए, खाना कर तू।
तीन आदमी उतारो, कुछ उतारो।
घोटा मेलो, घोटा। मुंडा में, मुंडा।
मुंडा मेलो कचा।
असे।
कोटकुंड हात्यानी काय मन कोत मा। सादा।
ई कोनी, मुतका कोनी, मुतका।
Ready, ready, ready. इधर रेडी।
మా తమ్ముడిని ఈ విధంగా బయటికి పిలుచుకొని వచ్చిన తర్వాత మౌని తల మీద ఉండే బెల్లం కలిపిన నీరుని ముగ్గురు లేడీస్ పట్టుకొని కిందకైతే దించి పెట్టాలి. అలా పెట్టేశారు. ఇక అలా పెట్టిన తర్వాత ఇక్కడ చూసారా, ఒక కట్టి ఉండి దాని మీద రెండు చెంబులు నిలబెట్టారు. ఇక్కడే అన్నమాట, దీని కిందే మా సంప్రదాయం అయితే చేస్తారు, మా సాంగ్యం అయితే చేస్తారు పెళ్లి కొడుకు అయితే. సో ఏంటి అంటే ఈ కట్టి అనేది స్పెషల్‌గా ఇలా పెళ్లికి ముందే చేసే సాంగ్యానికి పెట్టింటారంట. సో మా ఊర్లో చాలా వరకు ఇలాంటి కట్టెలు అయితే లేవు, ఒకరి ఇంట్లోనే ఉంది. సో అదైతే తీసుకొని వచ్చి దానికి పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా నిలబెడతాం. దీని కింద, ఈ కట్టి కింద ఎలాంటి సపోర్ట్ ఉండదు. ఈ కట్టి మీద రెండు రాగి చెంబులు పెట్టి ఆ రాగి చెంబుల్లో బియ్యము, పాలు, కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టి, అలాగే పైన ఒకటి కట్టా చూడండి, టువాల్ లాగా నాలుగు వైపుల తాళ్ళతో. ఆ టువాల్లో కూడా బియ్యము, కాయిన్స్, పాలు, పసుపు, కుంకుమ అవన్నీ పెట్టింటారు. సో ఈ విధంగా నిలబెట్టాలంట, ఏం సపోర్ట్ లేకుండా. ఈ కట్టి ఈ విధంగా నిలబెట్టడానికి దాదాపు 1 అవర్ అయితే కష్టపడ్డారు. దానికి ఏదో విధంగా ఎట్లో అట్లా చేసి తాళ్ళు కట్టి అసలు చాలా అసలు ఏం లేకుండా కట్టి అయితే నిలబడింది అనమాట. ఇక దాని కింద ఈ పెద్దవాళ్ళందరూ ఈ విధంగా కూర్చొని అయితే సాంగ్యం అయితే చేస్తారు. సో అందరూ పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటున్నారు అనమాట. మా బంధువులు అయితే ఇట్లా కాదు అట్లా చేయాలంటున్నారు. మా విలేజ్‌లో ఉండే వాళ్ళంటే మేము ఇట్లే చేస్తామా, మాకు సంప్రదాయం ఇట్లే అనేసి అంటున్నారు. ఇలా మాట్లాడుకుంటున్నారు. ఇక మాట్లాడుకున్న తర్వాత సాంగ్యం ఎట్లా చేస్తారు ఏంటి అనేది చూసేయండి.
मैं वो करो।
आम देवरा।
नायक, अतरी जाण कसे स्वामी?
कत्ती बाणे लतरा।
जाणे सकरो बाबू।
धोला घोड़ा हंसलो गोसाई दाग सदा सदा।
म बलिगन देव। वाता बंडू या, हिंग बलटवा।
म बाळूच करू।
सात कडी केने कोणा कोनी दाग देणु को। हाँ, सात कडी के देन पछे कोणा एक दाग दको। हमार सामा। हम सात कडी नी सात आता।
एवढा तेवढा मुंगेवढा मुंगरा गोसाई दाग सदा सदा।
आपणो साम नाळी। आपणो साम नाळी। वनी घसणो करता, वही आदमी तो।
ఇక్కడ ఏం చేశారు అనేది చూశారు కదా, మా తమ్ముడికి అయితే వాత పెట్టారు. ఈ విధంగా ఎందుకు పెడతారంటే ఇది మా సంప్రదాయం. పెళ్లికి ముందే పెళ్లి కొడుకు ఈ విధంగా వాత అయితే పెడతారు. మా సంప్రదాయం ప్రకారం ఇలా చేస్తేనే సంపూర్ణంగా మా సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నట్లు అవుతుంది. ఈ విధంగా ఈ సాంగ్యం చాలా మంది చేయకపోయినా పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఇది ముఖ్యంగా మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ చేస్తారు, కొంతమంది చేసుకోరనమాట. ఇది పెళ్లికి ముందు చేయొచ్చు అండ్ పెళ్లి తర్వాత 1 ఇయర్‌కి, 2 ఇయర్స్‌కి, అలాగే మనకి ఎప్పుడైతే కుదురుతుందో, వీలుగా ఉంటుందో అప్పుడు ఈ విధంగా చేసుకుంటే మంచిది. ఇలా సంప్రదాయం ప్రకారం ఈ సాంగ్యం అనేది చేస్తే మంచి జరుగుతుంది అనేసి నమ్ముతారు మా సైడ్ అయితే. ఈ సాంగ్యం కింద ఒక చాప వేసి అందరూ చుట్టూ కూర్చొని సో చెప్తారనమాట, ఈ విధంగా మేము వాత పెడుతున్నాము అనేసి. ఏం లేదు, పెద్దగా వాత అంటే దేంతో ఇస్తారంటే ఒక చిన్న దీపం పెట్టి దీపాన్ని వెలిగించి ఒక చిన్న ఇది ఉంటది కదా, చీపురు పుల్ల లాంటిది, అలాంటి పుల్లకి మనం బట్టలు కుట్టే సూది ఉంటది కదా, ఆ సూదిని అయితే దానికి గుచ్చుకొని దీపం మీద పెట్టి కొంచెం వేడి చేసి ఆ వేడితో వాత అయితే పెడతారు. కుడి చేయికి కాకుండా ఎడమ చేయికి అయితే సో పెడతారనమాట. మూడు సార్లు వాత అయితే పెడతారు. సో చెప్తారనమాట, ఏదో మంత్రంలాగా చెప్తారు, ఇలా ఏదో చెప్పి వాత అయితే పెడతారు. అలా మూడు సార్లు పెట్టిన తర్వాత మా తమ్ముడికి సొంత తమ్ముడు ఉంటే ఆ తమ్ముని కూడా పక్కన కూర్చోబెట్టి తనకు కూడా వాత అయితే పెట్టేవాళ్ళు. ఇక మాకు తమ్ముడు లేడు కాబట్టి, అంటే మా నాన్నకి పుట్టలేదు కాబట్టి తమ్ముడు, సో మా బాబాయ్ వాళ్ళ కొడుకున్నాడు. సో తనని కూర్చోబెట్టి ఇద్దామన్నారు చాలా మంది. అలా కాదు, సొంతంగా తమ్ముడు ఉంటే, తమ్ముడు లేకపోతే అన్న ఉంటే వాళ్ళకి మాత్రమే వాత ఇవ్వాలి. లేకపోతే ఈ విధంగా ఒక చిన్న సంచి పట్ట పెట్టారు కదా పక్కన, దానికైతే మూడు సార్లు అయితే వాత పెడతారనమాట.
సో ఇక వాత పెడతానే కొంచెం మంటగా ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె అయితే పూస్తా వచ్చారు. సో ఈ విధంగా మూడు సార్లు వాత పెడితే ఆటికి ఆ వాత మొత్తం అయిపోయిన తర్వాత దీపం అక్కడ తీసేసి, సో ఈ విధంగా వాత పెట్టామనేసి అందరికి చెప్పేస్తారు. ఇక చెప్పిన తర్వాత ఇక చూడండి, ముందు వీడియోలో రాగి రొట్టెలు అయితే చేసాము. మామూలుగా సజ్జ రొట్టెలు చేయాలంట. పురాతన కాలంలో అప్పుడు ఎక్కువగా బియ్యాలు అట్లా లేవు కాబట్టి రాగి రొట్టె చేసి, సో ఈ సాంగ్యానికి ఇలా యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మాకు ఇంకా అప్పుడు చెప్పలేదు కాబట్టి రాగి రొట్టెలు చేసాం నైట్ అయితే. రాగి రొట్టెలతో పాటు మటన్ని కూడా ఏదో చిన్నగా ఫ్రై చేస్తారన్నమాట. ఫ్రై చేసిన దాంట్లోనే ఈ రాగి రొట్టెల్ని మొత్తం ముక్కలుగా చేసి రెండు కలిపేసి, సో ఈ సాంగ్యం ఇలా వాత పెట్టేసిన తర్వాత అందరూ కూడా ఇలా దుప్పటి కప్పుకొని నెత్తి మీద, సో ఇట్లా అయితే పెళ్లి కొడుక్కి ఫస్ట్ అయితే తినిపిస్తారు. కొంచెం తినిపించిన తర్వాత ఇంకా చుట్టూ కూర్చొని ఉంటారు కదా, వాళ్ళు కూడా తింటారు. మొత్తం తినడు, కొంచెం తిన్న తర్వాత ఇంకా దుప్పటి మొత్తం తీసేసి, సో ఇలా ఎందుకు చేస్తారు నేను అడిగాను అనమాట. ఎందుకు దుప్పటి కప్పుకొని మరీ తినాలి, దుప్పటి కప్పుకోకుండా కూడా తినొచ్చు కదా అంటే, ఒకవేళ దుప్పటి తీసి తింటే దిష్టి తగులుతుంది, అందుకని దుప్పటి కప్పుకొని తింటారు అనేసి అన్నారనమాట ఇక్కడ పెద్దవాళ్ళైతే. తీరా కొంచెం తిన్న తర్వాత ఇది ప్రసాదం లెక్క అందరికి పంచి పెడుతున్నారు. ఇక నైట్ టైం కాబట్టి ఎక్కువగా జనాలు అయితే లేరనమాట. కొంతమంది ఉంటే అందరికి అది పంచి పెట్టేశారు. సో అప్పటికే మొత్తం కూడా తినేయాలంట, అది మార్నింగ్కి అట్లా పెట్టకూడదంట. సో అది ప్రసాదం లెక్క అందరికి పంచి అయితే పెట్టేశారు. ఇక మటన్ కాబట్టి ఏంటో మరి ఇది ప్రసాదం లాగా పంచి పెట్టడం ఏంటి అనిపించింది నాకైతే. మా పెద్దవాళ్ళ నుంచి వస్తున్న సంప్రదాయం అంట ఇలా చేయడం అయితే. సో నేను కూడా దగ్గరుండి ఫస్ట్ టైం అయితే చూశాను. మరి మీకెట్లా అనిపించింది మా సంప్రదాయం అనేది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా చేయడం ఎప్పుడైనా చూసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. పెళ్లికి ముందే ఈ విధంగా వాత పెట్టి మటన్ అలాగే రాగి రొట్లు, సజ్జ రొట్లు తింటారు. ఇప్పుడు మేమైతే అవైలబుల్లో సజ్జలు లేవని రాగి రొట్లు అయితే చేసాము. సో ఇలా చేసి మొత్తానికి పంచేసి తర్వాత ఇక బెల్లం కలిపిన నీరు కూడా తెస్తారు కదా, అది కూడా అందరికి గ్లాస్లో పోసి ఇస్తారు. తాగినట్లయితే తాగుతారనమాట అది కూడా. కానీ నైట్ కాబట్టి ఎవరు తాగలేదు ఇక్కడైతే. సో ఈ మొత్తం ఇది అనమాట సాంగ్యం, నైట్ చేసే సాంగ్యం అయితే ఇది. ఇక కట్టి ఇక్కడ నిలబెట్టారు కదా, ఇదైతే 3 డేస్ వరకు ఉంచాలంట. అలాగే ఎవరు కదిలించకుండా అలాగే ఉండాలి. అండ్ అది పడిపోదు అంట కూడా, మనం తీసేంత వరకు పడిపోదంట ఆ కట్టి కూడా. ఇక మొత్తం అయిపోయిన తర్వాత నార్మల్గా పెళ్లి కొడుకు ఇంట్లో సాంగ్యం ఇదే. ఇలా చేసేసిన తర్వాత ఇంకా పెళ్లి మండపానికో లేదో పెళ్లి కూతురు వస్తుంది కదా, నెక్స్ట్ పెళ్లి అయితే నార్మల్గా చేస్తారు. కానీ ఆల్రెడీ మా తమ్ముడికి పెళ్లి అయిపోయింది కాబట్టి ఇంకా సాంగ్యం చేసేసాం కాబట్టి ఇక నార్మల్ గానే మళ్ళీ ఒకసారి తాళిబొట్టు అయితే కట్టిస్తారనమాట, దండలు మార్పిస్తారు. సో అదే జరుగుతుంది ఇప్పుడైతే. ఈ సాంగ్యంతో పెళ్లి కూతురికి ఎలాంటి సంబంధం ఉండదు. ఇది మొత్తం పెళ్లి కొడుకు ఇంట్లో చేసే సాంగ్యం అనమాట. సో ఈ సాంగ్యం చేస్తే మంచి జరుగుతుంది. ఈ సాంగ్యం చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనేది మా ఆచారం. సో అప్పుడు కుదరలేదు కాబట్టి ఇప్పుడైతే చేపిస్తున్నాం అనమాట. సో మా తమ్ముడికి మళ్ళీ రెండోసారి పెళ్లి చేస్తున్నాం, నందుతోనే చేస్తున్నాం. సో అందరూ కూడా బ్లెస్ చేయండి మంచిగా. సో మళ్ళీ అంత ఫన్నీగా అనిపించింది అనమాట. సో మొత్తానికి మళ్ళీ ఒకసారి తాళిబొట్టు కట్టించి పూలదండలు అయితే మార్పిచ్చేసాము. ఇంకా అందరూ ఆశీర్వదిస్తున్నారు. అండ్ మేము కూడా ఫొటోస్ అయితే బాగా తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఫొటోస్ అన్ని పెడతాం అనమాట.
సో దీంతో తంతు మొత్తం అయిపోయినట్లే. ఇక మటన్ అనమాట. మటన్ కోయాలి మార్నింగ్, ఎందుకంటే ఇంక అందరూ బంధువులందరూ వస్తారు కాబట్టి ఇక మటన్ కోసి అందరికి పెట్టాలి కాబట్టి. ఇక మా గుడి దగ్గర అయితే ఒక మేకనైతే కోయాలి, అమ్మవారికి బలి ఇవ్వాలన్నట్లు. సో అదే జరుగుతుంది ఇప్పుడు నైట్ అయితే. ఇక్కడ సాంగ్యం అయిపోయిన తర్వాత చాలా మంది వెళ్ళి పడుకున్నారు. అప్పటికే మిడ్ నైట్ కావస్తుంది కాబట్టి. ఇక మా తమ్ముడు వాళ్ళకి పెళ్ళైన తర్వాత గుడి లోపల వెళ్ళి దీపం వెలిగించి అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇలా ఒక మేకను అమ్మవారికి బలి ఇవ్వడం మా ఆచారం అన్నట్లు. సో అదే జరుగుతుంది ఇక్కడైతే. అండ్ ఇక్కడ మొత్తం కూడా మటన్ని కోసి రెడీగా పెడుతున్నారు మార్నింగ్ వంట చేయడానికి. ఈ మొత్తం ఆచారాన్ని మా భాషలో గోట్ అంటాము. మరి ఎప్పుడైనా ఈ ఆచారం విన్నారా లేదని కామెంట్ చేయండి.